స్వామియే శరణమయ్యప్ప అంటూ భక్తుల భగవన్నామ స్మరణలతో నెల్లూరు వేదాయపాలెంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానం మారుమోగింది. అయ్యప్ప మాలధారణ భక్తులతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసింది. కార్తీక మాసం చివరి రోజులు వస్తుండడంతో అధిక శాతం మంది మాలధారణ భక్తులు శబరిమల యాత్రకు పయనమయ్యారు. శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానంలో వారంతా ఇరుముళ్ళు ధరించి స్వామివారికి పూజలు చేసుకున్నారు. అనంతరం వారంతా శబరిమల యాత్రకు బయలుదేరి వెళ్ళారు. మాలధారణ భక్తుల కుటుంబ సభ్యులు కూడా వచ్చి ఇరుముడిలో బియ్యం వేసి తమ సమస్యలు కష్టాలు తొలగిపోవాలంటూ అయ్యప్ప స్వామిని వేడుకున్నారు. కొందరు భక్తులు తమ ఇంటి వద్ద నుంచి తెచ్చుకున్న ప్రసాదాలను కుటుంబ సభ్యులకు పంచి వారు తిన్నారు. ఆలయం ముందున్న దేవతామూర్తులను అలాగే పద్దెనిమిది మెట్లను దర్శించి టెంకాయలు కొట్టి శబరిమలకు పయనమయ్యారు. ఈ రోజు నుంచి శబరిమల యాత్రకు వెళ్లే భక్తుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుందని ఆయా మాలధారణ భక్తులు పేర్కొన్నారు.